ప్రజలందరూ బాగుండాలి హ్యాపీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీపై మండిపడ్డారు కార్యక్రమంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్ దాస్ గంగాధర్ వెంకటగిరి మండల అధ్యక్షులు అప్పు రెడ్డి సీనియర్ నాయకులు సత్యనారాయణతో పాటు పలువురు ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడటం మాటలు స్త్రీలను ఎప్పుడు కూడా మనం తల్లిలాగా మనం గౌరవిస్తాం మన స్టేట్లో ఒక మహిళ అంటే గౌరవయోగాలు కానీ నిరాధారణమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు ప్రసన్న కుమార్ రెడ్డి ఎలాంటి నిరాధారం లేకుండా ఆమెని అవమానించడం స్వామికే కాదు ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా అవమానపరిచేటారని చెప్పి తెలియజేస్తాం ఉన్నాం ఎప్పుడు కూడా మహిళలు గౌరవిస్తాం కానీ ఇలాంటి భాష ఎప్పుడూ ఉండలేదు దానికి వాళ్ళ వాళ్ళ తండ్రి వాళ్ళ ఆయన శ్రీనివాస రెడ్డి ఆత్మ స్వపిస్తూ ఉంటుంది ఆయన కూడా నేను మాట్లాడేందుకు మాటలు మంచి పద్ధతి కాదు అది ఆయన వైసీపీ నన్ను డరాచి మాట్లాడి మనకోవాలి ఏదన్నా ఉంటే సాంప్రదాయం ప్రకారం మాట్లాడాలి కానీ ఆ విధంగా మాట్లాడటం మంచి ప్రతి చెప్పడం చెప్పి ఉఖండిస్తా అదేవిధంగా వెంకట ఇంట్లో ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తూ ఉన్నారు అది మంచిది కాదు ఎవరైతే ఆక్రమిస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకున్నా గత ప్రభుత్వం లాగా వైసీపీ ప్రభుత్వాలతో దాచుకొని దూసుకున్నారు ఇప్పుడు అది పనికిరాదు ఎవరైతే ఆక్రమించున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ కూడా ఉండేది వైసీపీ పార్టీ పైనుంచి కింద వరకు కూడా వాళ్ళ ముఖ్యమంత్రి కానించి మరి సందుముందు లీడర్ వరకు కూడా అదే పని తెలుగుదేశం సాంప్రదాయం లేదు ఎక్కడ రాణి చలనించి మాట్లాడుతూ ఉంటాం అర్థం అందుకే ఇప్పుడు తొందరలోనే జైలు కూడా బాగుతూ ఉన్నాడు అన్ని కేసులు ఏ ముఖ్యమంత్రి దగ్గర లేవు ఒక జగన్మోహన్ రెడ్డికి ఆయన కేసులు ఉండదు మరి ఆయన తప్పు చేయకపోతే ఎందుకు వస్తాయి ఆ కేసులు అందరూ ముఖ్యమంత్రులు రాలేదే కాబట్టి అరాచక పాలన జగన్మోహన్ రెడ్డి చేశారు అందుకే ఆయన్ని ప్రజలు కూడా మరి కాదని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పనికిరావని చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేశారు అది దాన్ని బట్టే తెలుసుకోవచ్చు ఆయన ఎంత మాత్రం ఈ రాష్ట్రంలో ఆయన గురించి అనుకుంటున్నారు ఆయన ఎంతమంది అభిమానులు ఆయన కోరుకుంటున్నారు కూడా దాన్ని బట్టే తెలుస్తా ఉంది పదకొండు సీట్లే పదకొండు కాదు సింగిల్ డీట్ రావాల్సింది అదేదో పొరపాటు ఇక్కడ రెండు వచ్చాయి తొమ్మిది వచ్చినట్టు కాకపోతే పది వచ్చి పదకొండు వచ్చాయి తర్వాత మావి రైతుల పక్క రాష్ట్రాల్లో పక్కన బ్యాంగ్లూరులో కూడా నాలుగు రూపాయలు ఇచ్చాడు నాలుగు రూపాయలు కొనుగోలు చేశాడు ఇక్కడ మన దగ్గర ఎనిమిది రూపాయలు నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇచ్చేది సబ్సిడీ పన్నెండు పర్సెంట్ రూపాయలు పన్నెండు రూపాయలు లెక్క మనకు మన గవర్నమెంట్ ఇచ్చేది మార్కెట్ ఎనిమిది రూపాయలు అయితే నాలుగు రూపాయలు ప్రభుత్వం కలిపి పన్నెండు రూపాయలు ఇచ్చేది పక్కన ఏ రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రిగా ఆ పంటకి సబ్సిడీ ఇచ్చిన తర్వాత అది లేవు